ఈరోజు మనము janagama మండలం మరిగడి గ్రామంలో ఉన్నాము. మరిగడి గ్రామ sarpanch ఇట్టబోయిన రజిత గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ చేయబోతున్నాం మనం ఇప్పుడు. రజిత గారు ఏ విధంగా ఎలక్షన్లలోకి రావాలని ఎందుకు అనిపించింది, మరి ఎలక్షన్లలో గెలిచిన తర్వాత గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయబోతున్నారు అనేది తన మాటలోనే అడిగి తెలుసుకుందాం మనం. మేడం నమస్కారం.
నమస్తే.
మేడం, ముందుగా మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
మా గ్రామం మరిగడి గ్రామం, ఇట్టబోయిన రజిత. మా కుటుంబం వ్యవసాయం మీద ఆధారపడి ఉంటాము. మా వారు సహాయంతో నేను లేడీస్ రిజర్వేషన్ వచ్చినందుకు నేను ముందుకు వచ్చినాను. టీ మాది టీఆర్ఎస్ పార్టీ టికెట్ వచ్చింది. అందరు నన్ను గెలిపించారు. ప్రజలకు నేను రుణపడి ఉంటాను.
మీరు ఎన్నికలలో మీ ప్రత్యర్థి మీద ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలవడం జరిగింది?
ఎన్నికలలో పద్ధతి మీద నూట ఎనభై ఆరు మెజార్టీలతో నన్ను గెలిపించారు. మా గ్రామ ప్రజలందరికీ నేను రుణపడి ఉంటాను.
మరి గ్రామంలో ఇప్పుడు ఎండాకాలం కదా, గ్రామంలో త్రాగునీటి సమస్య ఏ విధంగా ఉంది? ప్రజలందరికీ నీరు అందుతుందా లేదా? దాని మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
తాగునీరు గురించి మా మిషన్ భగీరథ నీళ్లు మా గ్రామానికి వస్తున్నాయి, కానీ సరిపోయన్ని వస్తలేవు. కనీసం ఒక ఇంటికి పది బిందెల దాకానే, ఐదారు బిందెల దాకా వస్తున్నాయి. కొంతమంది మాకు నీళ్ళు వస్తలేవని వచ్చిన సుత్తా ఒక ఈ రోజు పెట్టిన వాడవాడకు నీళ్ళు స సప్లై అయిన తోటి చెప్పాం. ఒక రోజు పెట్టినాక మళ్ళీ రెండు మూడు రోజులకు నీళ్ళు రావని సాటింపు చేపిస్తున్నాం. మాకు ఈ గ్రామానికి మిషన్ భగీరథ నీళ్లు సరిపోయన్ని వస్తలేవు. ఈ ఎండాకాలంలో సీసీ రోడ్లు మేము రెండు మూడు వేసినాము. వాటికి సరిపోయన్ని నీళ్లు రాకుండా సుత్తా మా బావి దగ్గర నుండి ట్యాంకర్ నుండి నీళ్లు తెప్పించి పోస్తున్నాం. ఒకటే రెండు బోర్లు కాబోయే కాలంలో బోర్లు వేస్తాము. రాబోయే రోజులలో వేస్తాను బోర్లు. అందరికీ సరిపోయన్ని నీళ్లు మా గ్రామానికి అందిస్తాను.
మేడం, గ్రామంలో వాడవాడకు మురికి కాలువలు ఉన్నాయా? మరి లేకపోతే మీరు దానిపై ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
మా గ్రామంలో వాడకు మురికి కాలువలు లేవు. కొ కొన్ని మురికి కాలువలు ఉన్నాయి. వాటిని సుత్తా సాఫ్ చేపిస్తున్నాం. లేని లేనందుకు ఇంటింటికి మురికి కాలువలు తీసుకోవాలి అని చెప్తున్నాను. ప్రతి వాడకు పోయినా సుత ఈ మురికి కాలువలు మాకు వేయరా, సీసీ రోడ్లు ఎత్తుండ్రు కదా ఒకటి రెండు మురికి కాలువ వేయరా అంటే మురికి కాలువలు మురికి కాలువలు కాదు, మీ మీకు ఇంకుడు గుంత వేసుకోవాలి, మా ద్వారా ఉపాధి హామీ పథకంలో ఫీల్డ్ అసిస్టెంట్ను అడగండి, వాళ్ళ ద్వారా మేము డబ్బులు పంపిస్తామని చేస్తున్నాం. ఈ ఇంకుడు గుంతల ద్వారా భూగర్భ జలాలు పెరుగుతాయి. ప్రతి ఇంటికి మురికి కాలువలు లేకుండా ఇంకుడు గుంతలు తీసుకోవాలని నా యొక్క మనవి.
మరి ఇక్కడ గ్రామంలో సీసీ రోడ్లు ఏమైనా ఇదివరకు ఉన్నాయా? ఇప్పుడు లేకపోతే మీరు వేయించే ప్రయత్నం చేస్తారా? ఏ విధంగా ఉంది ఊర్లో గ్రా సీసీ రోడ్ల పరిస్థితి?
సీసీ రోడ్ల పరిస్థితి కొన్ని వాడ వాడలకు ఉన్నాయి, కొన్ని వాడలకు లేవు. ఇప్పుడు మొన్న సుత పనులు పోయిన sarpanch సీసీ రోడ్ల పనులు ఇవి ఏం చేయలేదు. ఇప్పుడు మేము రెండు మూడు ప సీసీ రోడ్లు వేసాము. ప్రతి వాడకు ప్రతి గల్లీకి మేము సీసీ రోడ్డు వేపిస్తానని నా యొక్క మనవి. ఒకటేం ఒకటి ఎస్సీ కాలనీ వేపించాము, ఒకటి బీసీ కాలనీ వేపించాము సీసీ రోడ్లు, ఒకటేమో తండకు వేపించాము. మూడు రోడ్లు సక్సెస్ అయినాయి. కానీ మళ్ళా ప్రతి వాడకు సీసీ రోడ్లు వేపిస్తాను. మన గ్రామం పరిశుభ్రత పాటించాలి అందరూ, మీ మీ మీద ఆధారపడి ఉన్నది. పరిశుభ్రత ఎక్కడ చెత్త చెదారం లేకుండా రోడ్లపై వేసిన సుత ఫైన్ వేస్తాను. మన గ్రామం పరిశుభ్రంగా ఉండాలి, పచ్చదనంగా ఉండాలి అని నా యొక్క మనవి. మీ అభిమానంతో ముందుకు నడవాలి మన గ్రామం.
ప్రతి వీధికి వీధి దీపాలు వెలుగుతున్నాయా రాత్రి వేళల్లో? మరి ఏ విధంగా ఉంది గ్రామంలో వీధి దీపాల పరిస్థితి?
మా గ్రామంలో రాత్రి రోజు వా వాడవాడకు విద్యుత్ బల్బులు వేయించాము. వాటికి విద్యుత్ బల్బులకు ఆన్ ఆఫ్లు పెట్టించాము. అప్పుడు అంటే కొన్ని లేవు ఆన్ ఆఫ్లు పెట్టించుడు, ఇప్పుడు ఆన్ ఆఫ్లు పెట్టించాము. చాలా బాగుంది. మేము రాకముందు అయితే బల్బులు లేవు, ఎగిరిపోయిన సుత మళ్ళీ వేపియలేదు. ఎక్కడైనా చీకటే ఉన్నది. పోయిన సంవత్సరం మేము ఇంట్లోకి వచ్చి ఈ ఎలక్షన్లకు వచ్చి గెలిపించినందుకు వాడవాడకు విద్యుత్ దీపాలు వేయించాము, ఆన్ ఆఫ్లు సుత పెట్టించాము.
మరి మీ గ్రామంలోని ప్రభుత్వ పాఠశాల పనితీరు ఏ విధంగా ఉంది? ఈ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య అంటే ఇప్పుడు ప్రభుత్వం ప్రైవేటు పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాల నడుపుతుంది కదా, మన గ్రామంలోని పాఠశాల పరిస్థితి ఏ విధంగా ఉంది?
పాఠశాల పరిస్థితి, విద్యార్థుల సంఖ్య చాలా తక్కువ ఉంది. విద్యార్థులకు తాగునీరు చాలా బాగుంది. విద్యార్థులకు టాయిలెట్స్ లేవు. విద్యార్థు పాఠశాలలో విద్యార్థులు చాలా తక్కువ ఉండట్ల ఉండటం వల్ల నాకు చాలా బాధాకరంగా ఉంది. ప్రతి ఒక్కరూ మన గ్రామంలో విద్యార్థులు వేరే గ్రామాలకు పాఠశాలలకు పోకుండా, ప్రైవేటు పాఠశాలకు పోకుండా మన గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో అందరూ చేరాలి అని కోరుకుంటున్నాను.
గ్రామంలో మరి మీ మీరేమైనా అభివృద్ధి పనుల్లో భాగంగా శ్మశాన వాటిక, ఉమ్మడి శ్మశాన వాటిక ఏమైనా ఏర్పాటు చేసే ఆలోచనలు ఉన్నారా?
మా గ్రామంలో శ్మశాన వాటిక గురించి నిర్మాణం చేస్తామని మా ఎమ్మెల్యే దృష్టికి ఈ విషయం తీసుకెళ్ళి శ్మశాన వాటికలు త్వరలోనే శ్మశాన వాటికను ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాను.
మరి గ్రామంలోని నిరుపేదలకు ఇప్పటివరకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అందినాయా? లేకపోతే అందని వారికి మీరేమైనా ఇప్పించే ఆలోచనలు ఉన్నారా?
మా గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇంతవరకు రాలేదు. మా గ్రామంలో చాలా పేదవాళ్ళు ఉన్నారు. ఇండ్లు లేవు. గుడిసెలు, పెంకుటిండ్లు చాలా వరకు ఉన్నాయి. మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి అందరికీ ఇండ్లు ఇప్పిస్తానని కోరుకుంటున్నాను.
మరి గ్రామంలో అంటే ప్రభుత్వం ప్రవేశపెడుతున్న పథకాలన్నీ గ్రామంలోని అర్హులైన వారందరికీ అందుతున్నాయా? లేకపోతే అందరి అందని వారికి మీరు ఇప్పించి మీ వంతు పాత్రగా మీరు ఏ విధంగా అందించబోతున్నారు?
మా గ్రామంలో పథకాల గురించి అందరికీ అందుతున్నాయి. అందని వారికి అందజేస్తాము. వృద్ధా పింఛన్స్, కళ్యాణ లక్ష్మి ఇటువంటి పథకాలన్నీ అందరికీ ప్రతి ఒక్కరికి ఇప్పిస్తాను.
గ్రామ ప్రజల సౌకర్యార్థం ఆర్టీసీ బస్సు సౌకర్యం ఏ విధంగా ఉంది గ్రామానికి? ఒకవేళ దాన్ని మీరు ఏమైనా ఇంకా ఎక్కువ పెంచబోతున్నారా బస్ ట్రిప్పులు ఏమైనా కానీ అలాంటివి?
మా గ్రామంలో బస్సు మూడు సార్లు వస్తుంది. పిల్లలకు అందుబాటులో బస్సు లేదు. పిల్లల గురించి డిఎం గారికి కలిసాము. మరోసారి వెళ్తాము. తప్పకుండా మన గ్రామానికి మూడు ట్రిప్పులు బస్సు వస్తుంది. అదనంగా మూడు ట్రిప్పులు బస్సు రావాలని డిఎం గారికి లెటర్ ఇచ్చాము. మరోసారి డిఎం గారి కలుస్తాము. తప్పకుండా మన మా గ్రామానికి బస్సు డిఎం గారికి వేయించాలని కోరుకుంటున్నాను.
రాబోయే ఐదేళ్ల కాలంలో మీ పరిపాలన ఏ విధంగా ఉండబోతుంది గ్రామంలో? మరి అదేవిధంగా గ్రామ అభివృద్ధి ఏ విధంగా ఉండబోతుంది? గ్రామాన్ని అభివృద్ధి దశలో ఎలా తీసుకెళ్తారు?
రాబోయే రోజుల్లో చాలా మంచి రోజులు వస్తాయని ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. మా గ్రామాన్ని పరిశుభ్రత, పరి పరిసరాల పరిశుభ్రత, సీసీ రోడ్లు, మంచినీటి సౌకర్యం, విద్యుత్ దీపాలు, డ్రైనేజీ, మా గ్రామం పరిశుభ్రంగా ఉండాలని చేస్తానని మా ప్రజల అందుబాటులో నేను ఉంటాను. ప్రజలందరూ నాకు సహకరించాలి, ముందుకు నడిపించాలి. మన గ్రామం పరిశుభ్రత, పచ్చదనం మన గ్రామంలో ఎల్లవేళలా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
మేడం, సీఎం కేసీఆర్ చేపట్టిన హరితహారం కార్యక్రమాన్ని మీ గ్రామంలో దాన్ని ఏ విధంగా సక్సెస్ చేస్తారు? ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు?
మా గ్రామంలో హరితహారం గురించి ఉపాధి హామీ పథకంలో నర్సరీ పెట్టించాము.
పత్ వర్షాకాలంలో ప్రతి ఒక్కటి నర్సరీ ద్వారా ప్రతి ఇంటికి ఆరు మొక్కలు ఇస్తాము. వాళ్ళు చెట్లను పెట్టడం ద్వారా కాదు, పెంచాలి, నీళ్ళు పోసి కాపాడాలి. ప్రతి ఒక్కరూ మన గ్రామంలో పచ్చదనం, చెట్ల పెంచడం, పరిశుభ్రత మనందరి మీద ఆధారపడి ఉంది. నేను ఒక్కదాన్నే చేయడం కాదు, మీరందరూ సహకరిస్తే అందరం మన గ్రామం పరిశుభ్రత ఏర్పాటు చేసుకుంటాం.
మరి మీరు ఒక మహిళా సర్పంచ్గా గ్రామంలోని మహిళలకు మీ సహకారం ఏ విధంగా ఉండబోతుంది? మహిళల కోసం మీరు ఏ విధంగా పాటుపడతారు? మహిళ అంటే మహిళల అభివృద్ధి కోసం ఏదైనా రుణాలు కానీ ఇతరత్ర ఆఫీసుల పనులు కానీ వాళ్ళకి అవసరమైన పనులు ఏ విధంగా మీరు చేయబోతున్నారు?
మహిళలు, నేను మహిళ తరఫున టీఆర్ఎస్ తరఫున మహిళలను గెలిపించారు. మన గ్రామంలో మహిళలందరికీ ఈ డ్వాక్రా గ్రూపులు కానీ, రుద్రమదేవి లోన్లు కానీ ఏర్పాటు చేస్తాను. మరియు గ్రామంలో మహిళల భవనము లేదు, డ్వాక్రా గ్రూపులు కానీ ఈ రుద్రమదేవికి కానీ ఒక నిర్మాణం రాబోయే రోజులలో దృ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి రాబోయే రోజుల్లో భవనం ఏర్ మహిళలకు భవనం ఏర్పాటు చేస్తాను. మీ అందరి సహకారం నాకు ఉండాలి.
గ్రామంలో మరుగుల మరుగుదొడ్ల నిర్మాణం పూర్తి స్థాయిలో జరిగిందా? జరగకపోతే ప్రజలకు నిర్మించుకోవాలని ఎలా చెప్పబోతున్నారు? వాళ్ళని ఏ విధంగా మోటివేట్ చేయబోతారు?
మా గ్రామంలో అందరికీ మరుగుదొడ్లు ఉన్నాయి, లేనోళ్లకు మరుగుదొడ్లు నిర్మాణం చేపిస్తాము. ప్రతి ఒక్క ఇంటికి మరుగుదొడ్డి అవసరం. మా గ్రామం మరిగడి, ఇట్టమైన రజిత శ్రీనివాస్. మా గ్రామంకి వచ్చిన JNTVకి నా యొక్క కృతజ్ఞతలు. ఈ అవకాశం ఇచ్చినందుకు మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇది janagama మండలం మరిగడి గ్రామ sarpanch ఇట్టబోయిన రజిత గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ కార్యక్రమం. గ్రామంలో ఇప్పటివరకు చాలా వెనుకబడి ఉన్న గ్రామాన్ని రాబోయే ఐదేళ్ల కాలంలో అభివృద్ధి దశలో ముందుకు తీసుకెళ్తారని చెప్తున్నారు. గ్రామంలో అసలు పూర్తిస్థాయిలో అన్ని సౌకర్యాలు కనుమరుగైనాయి. అటు నీరు లేదు, త్రాగునీరు కష్టంగానే ఉంది, సాగునీరు కష్టంగానే ఉంది, ఇతర మౌలిక సదుపాయాలు కూడా చాలా అరకొరగానే ఉన్నాయని చెప్తున్నారు. తమ హయాంలో రాబోయే రోజుల్లో గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తాను, మండలంలోనే ఒక మంచి గ్రామ పంచాయతీగా చేస్తానని చెప్తున్నారు. మరి రాబోయే రోజుల్లో ఈ గ్రామం ఏ విధంగా అభివృద్ధి చెందబోతుందో వేచి చూద్దాం. కెమెరా పర్సన్ రాజుతో శ్రీనివాస్, JNtv Jangaon.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.